హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఎప్పుడు కుకింగ్ చూపించేవాళ్ళు, ఇప్పుడు ఏంటి అవుట్ సైడ్ ల్యాండ్స్కేప్స్ అన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు నేనైతే మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్తున్నా అండి. సో అత్తయ్య వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు, వాళ్ళ కోసం వెళ్తున్నాను. ఎందుకు అంటే మా అత్తయ్య గారికి జ్యువెలరీ కొందామని వెళ్తున్నా అండి. నేను జాబ్ చేసేటప్పుడు కొంచెం అమౌంట్ సేవ్ చేసామన్నమాట అందరం కలిసి. సో ఆ విషయం మా అత్తయ్యకి తెలీదు. టోటల్ స్కీమ్లో మనీ పే చేసాం మేము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా జోసాలుకాసులు మేము పే చేసాము, వెళ్ళిపోయామండి. అందరం వెయిట్ చేస్తున్నాము. సో మేము వెళ్ళిన టైం అయితే ఆ, తమిళ్ న్యూ ఇయర్ టైం అండి. సో మొత్తం రష్గా ఉంది, అసలు కూర్చోవడానికి ప్లేస్ లేదు. సో ఎక్కడన్నా ఖాళీగా ఉంటుందేమో అని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాము. మాకు ఖాళీ దొరికింది, కొంచెం వచ్చేసామన్నమాట. చూసాము, మాకు కొన్ని మోడల్స్ నచ్చాయి అన్నమాట. సో ఆ మోడల్స్ చూస్తున్నారు అత్తయ్య గారు. లాస్ట్కి చెప్పాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొత్తం పేమెంట్ అంతా చేసేసాము. లాస్ట్కి ఇయర్ రింగ్స్ తీసుకున్నామండి. మా అత్తయ్య గారికి అయితే అవి చాలా బాగా నచ్చాయి, హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా అత్తయ్య గారి ఫేస్లో హ్యాపీనెస్ చూడగానే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. Happy birthday and happy anniversary అత్తయ్య.